మళ్ళీ అట్ట ఇలా.
స్లో పోని, ఇంకొంచెం స్లో పోని. ఇప్పుడు ఆడ పోస్తుందా?
పోతుంది, బంద్.
మొత్తం మొత్తం బంద్ అయిందా?
సగం బంద్ అయింది.
కొంచెం పోతుందా?
దీన్నే చూడు ఎట్లా బంద్ అయిందో.
ఇన్నే ఉన్నాయి నీళ్ళు.
ఆ?
ఒకసారి లేపది.
ఊరిని ఈ కథ అసలు ఉంది.
నంబర్ చెప్పు. ఆగు ఆగు ఆగు. ఎన్ని ఫీట్లలో ఉన్నాయి నీళ్ళు చూద్దాం.
మరి పంపు కొత్తదేని.
నీళ్ళు దంగతలేవు స్వామి.
ఎన్ని ఫీట్లలో ఉంది?
ఎన్ని ఉన్నాయి ఇగో.
ఎన్ని ఫీట్ల అప్రాక్స్?
అదే ఫీట్లు చెప్తా, చెప్పమ్మా. 62, 61. ఒక్క నిమిషం ఆగు. నేను అడిగి ఆ నంబర్కి ఫోన్ చేసి తెలుసుకో ఒకసారి. వాట్సాప్ ఉన్న నంబర్ ఏది చెప్పు.
61 పోయిందా అప్పుడే?
ఫోన్ చేసి అడుగు, మీకు వాట్సాప్ ఉన్న నంబర్ చెప్పండి సార్ అని. ఈ నంబర్ బదులు ఆ నంబర్ ఫీడ్ చేయి.
అది ఏంది నీళ్ళే కాడతారు, సగం బంద్ అయినాయి కదా.
సగానికి ఎక్కువ. మనం రెండు దగ్గర పెట్టాం నీళ్ళు.
నీళ్ళే కదా ఇవి. కప్పనేమో చచ్చిపోయింది, అట్లనే ఉన్నది.
చచ్చిపోలే, బతికే ఉంది కానీ ఆ 43 ఫీట్లనే ఉంది.
నీళ్ళు.
దించు ఒకసారి, చాలీస్ బంద్ చేయి. గుంజుకుంటుందేమో చూద్దాం.
ఆ పంపు ప్రాబ్లం ఉంటే మరి మొన్న కొత్తదే కానీ.
చాలు చేయి. దా, గుంజుకుంటుంది దా.
పోనా?
ఆగు, గుంజుకుంటుంది జర దించు కొంచెం. ఇక్కడ వస్తుంది కదా ఎయిర్పోర్ట్. వెళ్ళి వెళ్ళి పోని. అదే అదే, పోని పోని, లోపలికి పోని. లోపలికి పోతే పంపు కాడ ఏం ప్రాబ్లం ఉందో చూద్దాం. కొంచెం గిట్ల గిట్లా. ఓకే ఓకే ఓకే, వెళ్ళిపో. ఇప్పుడు ఫుల్ వస్తుంది. అది ఏదో చెత్త జామ్ అవుతుందా ఏందో అర్థమైంది. పోని. ఇది గుంజు, ఇది గుంజు. మొత్తం నీళ్ళు కుళ్ళులే ఉన్నాయి.
నీళ్ళు కుళ్ళులో ఉన్నాయి, సాఫ్ లేవు. ఇడికెళ్ళి సాఫ్ ఉన్నాయి.
అలా.
పంపు కాడ ఓకే ఉంది. పంపు కాడ ఓకే ఉంది. పంపు మీద ఎలాంటి నీళ్ళు లేవు.
నీళ్ళు ఏమంటున్నావు?
పంపు మీద ఎలాంటి బురద గిరజ ఏం లేదు.
పంపు నీట్గా ఉంది.
పంపు కాడ ఎలాంటి బురద లేదు.
ఇప్పుడు అంత నీళ్ళనే ఉంది పంపు కూడా.
పంపు కూడా సాఫ్ ఉంది. ఒక రోజు రెండు రోజులు చెక్ బాల్ పెట్టి తీసేయరు. జరంత బురద నొక్కత్తుంది.
గాల్లో కొంచెం.
నీళ్ళు దంతం లేవు. ఆగా చుట్టూ కేసింగ్లకి నీళ్ళే అయిపోతలేవు.
చెప్పరా. చేస్తా చేస్తా, బావి వస్తున్నా. ఇక పైసలు ఆట కొట్టమని అమ్మి కూడా మళ్ళీ 20 తారీఖు 30 తారీఖు అంటున్నాడు మీ తమ్ముడు. నేను అడిగితేనే మాకు పన్ను లేదన్నారు కానీ నెల రోజులు ఆగమంటున్నాడు మా నాన్న, అది ఏం సంబంధం అని చెప్తున్నాడు. ఆ గ్రూప్లో చూసినావా రాత్రి మెసేజ్? మొన్న లెక్కలు చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు. కళ్యాణ్ కనుక పైసలు తెలియదు అట.